పెద్ద ఫ్రిడ్జ్ కదా, అందువల్ల మనం కనీసం దీనికి ఒక నాలుగు మగ్గులన్నా పోయాలండి. నా నాలుగు లీటర్లు పోయాలి. పెద్ద ఫ్రిడ్జ్ కదా, నాలుగు లీటర్లు పోస్తున్నాను అంతండి. ఇది ఉట్టి వాటర్ కూడా ఇంకో మొక్క పోద్దాం. ఇది నీళ్ళలో కలిపిన వాటర్ owdc అండి. ఇది ఫ్రిడ్జ్లో పోద్దాం. అలాగా మనం అన్నీ రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ఇంకో రకం కూడా ఉపయోగించుకోవచ్చు, చూపిస్తాను. owdc అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. బాగా క్రాప్ వస్తాయండి ఈ పోయడం వల్ల. మట్టి కూడా గుల్లదనం చేస్తుంది owdc మట్టి.